17/4/25 శుభ గురువారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి. అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు కానీ బెట్టింగ్లు ప్లే చేయొద్దండి తెలియజేయండి. ఓ సంసారాన్ని నిలబెట్టిన వాళ్ళమవుతాము. అదేవిధంగా అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. Start now. కాయగూరల ధరలు. టమాటాలు రామంజీ
నా కేజీ 20, 3 కేజీలు 50.
కేజీ 20, 3 కేజీలు 50 పెరిగింది, ఇంకా పెరుగుతాయి. రేపు నెలలో 50 రూపాయలు కేజీ అవుతాయి టమాటాలు. అప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది పిక్చర్. ఉర్లగడ్డలు 2 కేజీలు 50, కేజీ 25 రూపాయలు. ఎట్లా లక్ష్మి ఎర్రగడ్డలు? 100కి 5. ఎర్రగడ్డలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. డౌన్ అయిపోయినాయి, ఇంకా డౌన్ అవుతాయంట.
40 రూపాయలు
చోలకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బీనీస్ కేజీ 50, కేజీ 60, అర్ధ కేజీ 30 బీనీస్. ఇవి క్యాప్సికమ్, క్యాప్సికమ్ కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు.
క్యాప్సికమ్ 40.
బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. వంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. క్యారెట్ కేజీ 30, అర్ధ కేజీ 15. బీట్రూట్ కేజీ 30, అర్ధ కేజీ 15. చిక్కుడుకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. 17/4/25 శుభ గురువారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు కానీ బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. వాళ్ళ సంసారాలు మనం నిలబెట్టిన వాళ్ళం అవుతాము. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.